చిచ్చి, మీ చిన్నోళ్ళున్నారే, మా పెద్దవాళ్ళ మనసుని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మాకు ఒక మర్యాద పరువు ఉంటాయని వాటిని నిలబెట్టాలని ఎప్పుడూ ఆలోచించరు. సరేరా సరే, ఆ రాధని రేపు ఒకసారి ఇంటికి తీసుకొని రా. ఏంటబ్బాయి, మీ చెల్లి మా అబ్బాయిని ప్రేమిస్తుంది అంటే ఆపాల్సింది పోయి నువ్వే ఎంకరేజ్ చేస్తావా? అసలు నువ్వు అన్నవేనా? కొంచెమైనా బుర్ర లేకుండా మీ చెల్లి తరపున మాట్లాడడానికి వస్తావా? నాన్న అది కాదు నాన్న, మీ చెల్లెలు మావాన్నే ప్రేమిస్తుంది అని నమ్మకం ఏంటి? నాన్న తనని అలా అనొద్దు నాన్న, ప్లీజ్. ఏ నువ్వు ఆగరా, నీకేం తెలియదు. నాన్న నేను ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది ఇతని చెల్లెని కాదు, ఇతనినే. వీడే నా రాధా, నా రాధాకృష్ణ. ఆగండి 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 ఆగండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అయ్యా, సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా, వెంటనే వచ్చే ఆ గంట కొట్టండి అయ్యా, పోయేదేముంది.